హలో ఎవ్రీవన్, గత కొన్ని రోజులుగా నేపాల్లో సో గందరగోళాలు నెలకొని మనందరం చూస్తూనే ఉన్నాం సోషల్ మీడియాలో. అయితే ఇప్పుడు అక్కడ ఉండే ఆర్మీ చీఫ్ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. సో అయితే ఈ ప్రెస్ మీట్ మాట్లాడుతుండగా వెనకాల చూసుకుంటే మనకి హిందూ ఒక రాజు ఫోటో అయితే కనిపించడం జరిగిందనమాట. సో ఒకసారి విశ్లేషణ తీసుకుందాం, అసలుకి ఏంటిది. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ ఉన్నారు, welcome చెప్దాం. Hello sir.
Hi Zakir.
Yes sir, అయితే ఏంటి సార్ అసలు ఆ ఫోటో ఇప్పుడు నిజంగా సోషల్ మీడియాలో కూడా వైరల్ అవుతుంది, ఏంటి అసలుకి?
ప్రపంచంలో సుమారుగా నూట తొంభై నాలుగు దేశాలు ఎన్ని ఉన్నాయి? నూట తొంభై నాలుగు నూట తొంభై ఐదు కరెక్ట్గా ఐడియా లేదు నాకు. సో ఇన్ని దేశాల్లో కూడా ఏకైక హిందూ ప్రకటిత రాజ్యంగా పిలువడ్డ దేశం ప్రపంచంలో నేపాల్ ఒక్కటే. సో అయితే అది నేపాల్లో మన బ్రిటిష్ వాళ్ళ టైప్లోనే రాచరిక పాలనతో పాటు ఇట్లా ప్రజాస్వామ్యము కూడా ఉంటుంది. సో అటువంటి నేపాల్లో రాచరిక పాలనకి కాస్త ఎక్కువగా ఈ మౌలిక సదుపాయాలు ఇలాంటి విషయాల్లో కొన్ని ఇవి కల్పిస్తూ మిగతావన్నీ కొన్ని చట్టపరమైన సంబంధించి ప్రజాస్వామ్యం మింగిలై ఉంటుంది. అయితే ఎప్పుడైతే ఆ లాస్ట్లో ఆయన ఎవరో ఒక ఆయన ఉండేవాడు, ఏదో షా రాజుల వంశం, అంటే ఇదంతా చరిత్రలో చదువుకునేదే తప్ప మనకి డెప్త్గా అయితే తెలీదు.
Yes
so ఆ షా అనే ఫ్యామిలీకి సంబంధించి ఇప్పుడు చూడండి అమిత్ షా ఎలాగైతే అనుకుంటున్నామో అలాగా ఒక షా ఫ్యామిలీ పరిపాలించేదట.
yes sir.
సో తర్వాత తర్వాత వాళ్ళు స్వతంత్ర భావజాలము, మేము ప్రజలు మాకు మేమే పరిపాలించుకుంటాం లాంటి ఇవి ఎక్కువైన తర్వాత రెండు వేల ఎనిమిదితో ఇప్పుడుతో ఆల్మోస్ట్ ఆల్ ఆ రాచరిక పాలన అంతమైపోయింది. తర్వాత ఈ విధమైన ప్రజాస్వామ్యం వచ్చింది. ప్రజాస్వామ్యం వచ్చినప్పటి నుంచి మించుమించు రెండు వేల ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు అంటే పదిహేడేళ్లలో సుమారుగా పది ప్రభుత్వ పది మంది ప్రధానమంత్రులు మారారు.
Yes
I mean అధ్యక్షులు ప్రధాని సంథింగ్. సో ఎందుకు ఇప్పుడు రీసెంట్గా కేపీ శర్మ కూడా రిజన రాజీనామా చేశారు. అంటే అక్కడ స్టార్టింగ్ ఎక్కడ ఉద్యమం స్టార్ట్ అయింది? ఈ సోషల్ మీడియా మొత్తాన్ని సోషల్ మీడియా వేదికనే బ్యాన్ చేయడం చేసింది నేపాల్ ప్రభుత్వం. సో ఇందులో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. చెడుతో మీరు బ్యాన్ చేయండి, బ్లాక్ చేయండి. అన్నింటినీ బ్లాక్ చేయడం అనేది ఎంతవరకు కరెక్టు, సరైనది కాదు.
yes
సోషల్ మీడియా ద్వారా కొంత అవేర్నెస్ ఉంది, కొంత చెడు ఉంది, కొంత మంచి ఉంది. చెడుని కొంత కొంతగా సిజరింగ్ చేసుకుంటూ వెళ్ళాలి, కానీ మంచిగా ఉన్న యాప్స్ని వాటిని కూడా మొత్తం బ్యాన్ చేయడం అనేది సరైనది కాదనేది ఒక్కసారిగా యువత రోడ్ల మీదకి వచ్చారు. ఆఖరికి వాళ్ళ అధ్యక్షులు ప్రధాన వాళ్ళ ఉంటున్న నివాస స్థలాలు తగలబెట్టారు మొత్తం. అంటే నేను ఒక video చూశాను, ఆ army Nepal police and Nepal army ఎవరైతే ఉన్నారో వాళ్ళు డిఫెన్స్ చేసే బా ఉంటాయి కదా, అవి పట్టుకొని నిలబడినప్పుడు కూడా వచ్చి యూత్ ఆ రాడ్స్కి కాల్తో తంతున్నారు.
yes
వాళ్ళు ఏం ప్రతిఘటించలేకపోతున్నారు.
ఎస్, పబ్లిక్ ఎక్కువ ఉంది.
అంటే యూత్ అంతా రోడ్డు మీదకి వచ్చేసారు. వీళ్ళు లక్షల్లో ఉన్నారు, వేలల్లో ఉన్నారు, వాళ్ళు హండ్రెడ్స్లో ఉన్నారు సైనికులు. ఏం చేయగలుగుతారు? మహా అయితే ప్ర చంపేయాలి, ప్రాణ నష్టం జరుగుతుంది, దేశానికి ప్రమాదం కదా. సో మొత్తానికి ఆ బ్యాన్ ఎత్తేశారు. అయినప్పటికీ నిరసన జ్వాలలే రగిలాయి. ఎందుకు నిరసన జ్వాలలు రగిలాయి? ఓకే, ప్రధానమంత్రి నచ్చట్లేదేమో అనుకుని ప్రధానమంత్రి ఆ కేపీ శర్మ ఎవరు ఉన్నారు, ఆయన కూడా ప్రధానమంత్రి అధ్యక్షుడు సంథింగ్, ఆయన కూడా రాజీనామా చేశారు. అయినా కూడా ఇంకా చెదురుమదురు ఘటనలు జరుగుతూనే ఉన్నాయంట. ఇంకా డెప్త్గా ఈ రాజకీయ విశ్లేషకులు, ఈ ఇంటర్నేషనల్ పాలిటిక్స్ సంబంధించిన విశ్లేషకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అనాలిసిస్ ప్రకారం అనిపిస్తుంది ఏంటంటే, ఈ రెండు వేల ఇరవై ఐదు స్టార్టింగ్ అంటే జనవరి ఫిబ్రవరిలో ఒక ర్యాలీ తీశారు నేపాల్లో.
ఓకే.
చాలామంది ప్రజలు, ఓటర్లు ఒక ర్యాలీగా తీశారు. అంటే మరలా రాచరిక పరిపాలన వస్తేనే బాగుంటుంది, సామాన్యుడి వరకు ప్రతీది మౌలిక సదుపాయాల నుంచి, పథకాల నుంచి, కొన్ని రకాల చట్టపరమైన న్యాయపరమైన నామ్స్ అండ్ కండిషన్స్ అవి కూడా రీచ్ అవ్వట్లేదు, ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటుంది అనే కరప్షన్ ఎక్కువ అవుతుంది అనే దాని మీద ఒక ర్యాలీ తీశారు.
ఓకే.
ఆ ర్యాలీ కూడా అప్పుడు ఎంత సెన్సేషన్ అయిందంటే, అక్కడ మన యోగి ఆదిత్యనాథ్ గారి ముఖ్యమంత్రి గారి ఫోటో కూడా ర్యాలీలో చాలామంది ఫోటో ప్లకార్డులు చూపించారు. ఏది ఆ మధ్యకాలంలో ఒక అరబ్ ఒక ముస్లిం కంట్రీలో ఏదైతే మన ఇస్కాన్కి సంబంధించిన ర్యాలీగా తీసినప్పుడు మోదీ గారి ఫోటో ఎలాగైతే చూపించారో, ఇక్కడ యోగి ఆదిత్యనాథ్ గారి ఫోటో చూపించారట. సో ఇప్పుడు అనాలిసిస్లో విశ్లేషకులు చెప్తుంది ఏంటంటే, మరలా ప్రజలు రాచరిక పాలనే కోరుకుంటున్నారు. సో కాకు కాబట్టే ఈ సోషల్ మీడియా అనేది ఒక నా ఒక శాంపిల్గా తీసుకొని అందరూ ప్రతిఘటిస్తున్నారు, కానీ ప్రభుత్వాన్నే ప్రతిఘటిస్తున్నారని దాని అర్థం. సోషల్ మీడియాని ప్రతిఘటించి సోషల్ మీడియాని బ్యాన్ చేసినందుకు ప్రతిఘటించట్లేదు, వాళ్ళకి ప్రభుత్వ విధానాలు నచ్చట్లేదు. సో మరలా రాచరిక పరిపాలన ఉంటే అందరికీ అన్ని సమృద్ధిగా లభిస్తాయి అనేది సగటు ఓటర్ అభిప్రాయం.
ఓకే.
సో అందుకు ఈరోజు మీరు అన్నట్టుగా ఆర్మీ చీఫ్, ఆయన పేరు నారాయణ్ షా, ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఇట్లా ఉంది, ఇలా జరుగుతుంది, మరలా ఆలోచనలో ఉన్న ఆర్మీ కంట్రోల్లోనే మొత్తానికి ప్రస్తుతానికి ప్రభుత్వం నడుస్తోంది, కాకపోతే పౌరులు శాంతించాలని చెప్తున్నారు. అయితే ఆ ప్రెస్ మీట్లో ఆయన పౌరులకు రిక్వెస్ట్ చేసి మాట్లాడుతున్నట్టుగా ఉన్న సందర్భంలో వెనక ఒకప్పుడు ఒక రెండు వందల ఏళ్ళుగా పరిపాలించిన షా అనే వంశం ఏదైతే ఉందో ఆ రాజువంశం తాలూకా ఫోటో వెనక ఉంది.
అవును.
సో ప్రపంచంలోనే ఏకైక హిందూ దేశంగా పిలువబడ్డ, అంటే ప్రకటిత హిందూ దేశంగా పిలువబడ్డ నేపాల్లో మరలా హిందూ ఛాయలు, హిందూ రాజరిక పరిపాలన ఉంటేనే అక్కడ ఉండే పౌరులకి రక్షణ, అక్కడ ఉండే ప్రసిద్ధమైన దేవాలయాలకి రక్షణ అనేది ఒక సబ్జెక్ట్. అంటే హిమాలయాల నుంచి పర్యంతం అటు ఆశాంతం హిందూ మహాసముద్రం వరకు ఉండే ఈ అఖండ భారతావనిలో నేపాల్ కూడా ఒక భాగంగా ఉంది. ఇప్పుడు మన దగ్గర కూడా చాలా చరిత్రలోని పురాణాల్లో కొన్ని ఏదైతే పురాణాల్లో ప్రస్తావించబడ్డాయో దానికి సంబంధించిన దేవాలయాలు కొన్ని నేపాల్లో కూడా ఉన్నాయి. ఇప్పుడు పశుపతి ఆలయం ఏదో ఉందంటారు, అది నేపాల్లోనే ఉంది అని అంటారు.
ఓకే.
సో అట్లా మనకి సనాతన ధర్మంకి సంబంధించిన కూడా కొన్ని మూలాలు అక్కడ ఉన్నాయి కాబట్టి ఆ నేపాల్ని మన చుట్టుపక్కల ఉండే దాయాదులు, I mean ఇరుగు పొరుగు దేశాలని కాపాడుకుంటూ వస్తున్నాం.
Yes sir.
భారతదేశం అందరికీ దౌత్యపరమైన రిలేషన్స్ మెయింటైన్ చేయడానికి కారణం వాళ్ళని కాపాడుకుంటూ భారతదేశాన్ని అభివృద్ధి చేసుకుంటాం. మన శ్రీలంకలో ఇబ్బంది కలిగినప్పుడు మరలా ఈ భారతదేశమే వాళ్ళకి నిలబెట్టింది.
Yes sir, కొన్ని రోజుల క్రితం అట్లా నేపాల్ రాముడు నేపాల్లోనే పుట్టారని కూడా కామెంట్ చేశారు సార్.
ఎస్ ఎస్ అంటే ఎక్కడ ఇది మంచి సబ్జెక్ట్ ఇది.
మనం దాని గురించి కూడా డిస్కస్ చేసాం.
ఎందుకంటే నేను ఇంతకుముందు ఎక్కడో చూశాను ఒక ఆర్టికల్, ఎవడెవడైతే చైనాకి తోపు, చైనా అండతో చెలరేగిపోయి చైనా మాకు మాకు బ్యాక్ బోన్లో ఉంది అని చెప్పి చెలరేగిపోయి చూసారా సినిమాలో వేణుమాధవ్లాగా, అన్నా నువ్వు నా వెనకుండే మొత్తం ఆడి సంగతి చేసుకుంటా దేక్తడి పోచంగుడి అని కమెడియన్గా చూపిస్తారు. అంటే వెనక ఒక మంచి ఫైటర్ ఉన్నప్పుడు నేను ఎవరినైనా ఎదురిస్తాను అన్నట్టుగా. అలాగే ఈ బుట్ట బుట్ట దేశాలన్నీ కూడా నేపాలు, శ్రీలంక ఇవన్నీ కూడా చైనా అండతో మేము ఏం కాదులే ఇండియాతో మాకు సంబంధం లేదన్నట్టుగా పిచ్చి పిచ్చి కామెంట్స్ చేశారు. శ్రీలంకలో అలాగే కామెంట్స్ చేశారు.
Yes
మళ్ళీ ఆఖరికి డాష్ నాకిపోయారు. ఇప్పుడు మరలా భారతదేశమే అందు ఆదుకుంది. ఇప్పుడు నేపాల్ కూడా మాకు చైనా అనుకుంది కాబట్టి శ్రీరాముడు మా దగ్గరే పుట్టాడు, మా దేవుడు శ్రీరాముడు, మీరెవరు మాట్లాడడానికి అని కావాలని చిచ్చురేపే ప్రయత్నం చేశారు. అది చిచ్చురేపు చే ప్రయత్నం చేసిన నెల రోజులు అవ్వలేదు, ఇప్పుడు నేపాల్లో పరిస్థితి చూడండి.
ఎస్
సో ఒక్కొక్క దేశము భారతదేశానికి శత్రువుగా తయారవుతున్న తరుణంలో వాళ్ళ డాష్ వాళ్ళే నాక్కునే పరిస్థితి వస్తుంది, అవునా?
ఎస్ అవును.
సో ఇప్పుడు కూడా అదే పరిస్థితి వచ్చిందనేది ప్రధానంగా అందరి అభిప్రాయం. ఇప్పుడు ఏమైంది, మరలా అక్కడ రాజరిక పరిపాలన వచ్చి ఇదైతే భారతదేశంలో సత్సంబంధాలు మెరుగుపరుగుతాయి, చక్కగా ఉంటుంది. మనం వాళ్ళకి అక్కడికి వెళ్ళాలంటే పాస్పోర్టు వీసాలు కూడా అవసరం లేని పరిస్థితి, చక్కగా వెళ్ళి రావచ్చు.
ఎస్
ఇదంతా కూడా నేపాల్ సరిహద్దుల నుంచి చైనా వాడు ఎంటర్ అయిపోయి భారత్లోకి రావాలని ప్రయత్నం ఏదైతే ఉందో అది చెక్ పట్టినట్టేగా మరలా చైనా వాడికి వాడు తీసిన గోతులో వాడే పడుతున్నట్టుగా అవుతుంది.
ఎస్ సార్, అవును.
సో గాల్వాన్ ఘటన తర్వాత భారతదేశం ఒక్కొక్కటి కూడా ఎన్డీఏ కూటమి నిజంగా ఆ విషయంలో ఎన్డీఏ కూటమికి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఎక్కడెక్కడ ఎవడు ఏ పదంగా చేస్తున్నారని చెప్పి ఇంటెలిజెన్స్ వ్యవస్థ చాలా ఐబీ ఏదైతే ఉందో చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. దాని ద్వారా ఎలా చర్యలు తీసుకుంటే భారతదేశానికి రక్షణగా ఉంటుంది, ఎటువంటి దాన్ని ఏమంటారు, దౌత్యపరమైన కార్యకలాపాలు నిర్వహిస్తే భారతదేశం సెక్యూర్గా ఉంటుందనే దాని మీద ముందుకెళ్తుంది. అందులో ఎన్డీఏ కూటమి కొట్టేదే ఎవరు, దానికి ఎదురు తిరిగే వాళ్ళే లేరు సూపర్ ఆ విషయంలో. సో Nepal కూడా మరలా రాచరిక పరిపాలన వస్తే మరలా భారత్తో మంచి రిలేషన్స్ ఏర్పడతాయి.
Okay
మనది వాళ్ళు సెక్యూర్గా ఉంటారు, మనకి సెక్యూర్గానే ఉంటుంది.
yes sir, okay sir, thank you.
అది.